మేడ్చల్ జిల్లా ఈ రోజు మార్చి నాలుగు నాగారం మున్సిపాలిటీ పరిధిలోని స్టార్ ఫంక్షన్ హాల్లో మున్సిపల్ మాజీ చైర్మన్ కౌముట్ల చంద్రారెడ్డి ప్రముఖ ఎలక్ట్రానికల్ ఫ్యాక్స్ కన్ కంపెనీలోని మహిళా మెగా జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించడం జరిగింది బీజేపీ మున్సిపల్ అధ్యక్షులు నాగరాజు మాజీ కౌన్సిలర్ అనంతరెడ్డి మాజీ కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్ సీనియర్ మాజీ కౌన్సిలర్ దివ్య దయాకర్ సూర్య శేఖర్ రెడ్డి రవిచంద్ర రెడ్డి రాజశేఖర్ జూపల్లి నరేష్ మల్లాల శ్రీనివాస్ కృష్ణ రాహుల్ రెడ్డి వామన్ సురేందర్ నాగరాజు రెడ్డి సతీష్ కుమార్ బీజేపీ మహిళా కార్యకర్తలు శైలజ చీ మహిళా మోర్చా అధ్యక్షురాలు జ్యోతిపాడే జే కృష్ణవేణి మరియు బీజేపీ కార్యకర్తలు నాయకులు కాలనివాసులు పాల్గొని విజయవంతం చేయడం జరిగినది తెలియజేశారు మహిళా జాబ్ మీద కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఇంటి కార్యక్రమానికి పాస్కామ్ కంపెనీ వాళ్ళు వాళ్ళ యొక్క కృషి వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో ఈ యొక్క మహిళా జాబ్ మీద కార్యక్రమం నిర్వహించే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసేటువంటి ప్రతి మహిళా సోదరు మంది అందరూ కూడా ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి కాకపోతే ఇంతకు సార్ వీరభద్రగా చెప్పారు వీరభద్రగా చెప్పినట్టు కొద్దిగా ఏంటంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది ఏజ్ లిమిట్ అనేది ఖచ్చితంగా పాటించాలి థర్టీ థర్టీ త్రీ ఇయర్స్ థర్టీ త్రీ ఇయర్స్ కాకపోతే ఒక వన్ ఇయర్ రిటర్మెంట్ అనేది అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకొని అందరూ కూడా ఇంటర్వ్యూలో పాల్పంచుకొని ఖచ్చితంగా మీరు ఉపాధి కలగాలని ఉపాధి కల్పించడానికి సంతోషం ఉద్దేశంతో ఎక్కడికి పోయినా ఏడు వేలు జాబు చేయాలన్నా ఈరోజు జాబు అయ్యా సార్ మా మున్సిపల్ పెట్టి మున్సిపల్ పెట్టి మున్సిపల్ పెద్ద కంపెనీ కాదు కానీ హాట్స్టాక్ కంపెనీ అండి మూడు వేల మందికి ఇంకా వెకెన్సీస్ ఉన్నాయి ఇంకా మంది అయినా సరే మీ ఇంట్లో అయినా సరే మీరు మీ పండువాళ్ళు అయినా సరే ఇంకో మీ పక్క బస్సు అయినా సరే మేము సరే అందరికీ కూడా చెయ్యపరిచి మీ యొక్క ఇప్పుడే కాదు ఇంకా రోజు కాదు ఇది ఆనందమే నెక్స్ట్గా ముందు ముందు కూడా ఇంకా ఇటువంటి కార్యక్రమం ఎన్నో చేద్దాం చేసుకుంటూ వెళ్దాం ఆయన కంపెనీలో చేసి అందరూ కుటుంబాలను బాగుపరుచుకునే విధంగా కృషి చేయాలని మీరందరూ కూడా ఏంటంటే పంట ఒక చేస్తే కుటుంబం పోషించడానికి దానికి ఆ బ్రత కూడా ప్రైవేట్ ఉంటాయి దానితోడు మీరైనా మీరు కూడా ఒక పద్నాలుగు పదిహేను వేలు మీరు తీసుకొచ్చి ఆ కుటుంబానికి ఇచ్చినట్లయితే మీ యొక్క ప్రోటోకాల్ బాగుంటాయి మీ పిల్లలు కూడా బాగా చక్కగా ఎందుకంటే అందరూ కూడా పిల్లలు మాత్రం బాగా మంచి ఫ్యూచర్ అంతా కూడా చాలా కాలం మేము ఇప్పుడు మనం మీద చదువుకున్న వాళ్ళకి ఎక్కడైనా ఉండవచ్చు చదువు అనేది మనం ఎప్పుడే వస్తుంది చదువు మనకు నీడ లాంటిది మనం ఎండగా నచ్చుకోవచ్చు మనం ఎప్పుడు నీడ చూస్తుంది చదువు కూడా అసలేదు మనం మరణించే వాళ్ళు కూడా చదువు మనం కూడా ఉంటుంది అందుకని చదువుకున్న వ్యక్తులు ఏ వ్యాపారం చేసినా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తారు అందుకని దయచేసి మనం అంత mana gobi ramu garu vada chala